Hello all, welcome to sivareshmavibes. Ganganamma జాతరకి మా ఊరు వెళ్ళాము అని ఒక వీడియో పెట్టా కదా. సో ఆ టైంలో మా బావగారు కుక్ చేశారనమాట నాటుకోడి దమ్ బిర్యానీ, అది కట్టెల పొయ్యి మీద. అంటే ఇలా మనం గంగానమ్మ జాతర టైంలో చుట్టాలందరినీ పిలుచుకుని ఇలా భోజనం పెట్టుకుంటాము. సో అలా నాటుకోళ్ళు కోసి ఇలా మా బావగారు కుక్ చేశారనమాట. చాలా ఎక్స్పర్ట్. ఈ దమ్ బిర్యానీ అంటే మా ఊర్లో చుట్టుపక్కల ఊర్లో కూడా చాలా ఫేమస్. ఇలా మా బావగారు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా కుక్ చేసుకుంటూ ఉంటారు కదా. సో మా బావగారు అయితే బాగా కుక్ చేస్తారు. ఎలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చూసేయండి కుకింగ్ ప్రాసెస్ ఎలా చేశారో. నాటుకోడి దమ్ బిర్యానీ కోసం ఫస్ట్ కర్రీ అయితే కుక్ చేసేస్తున్నారు. సో దానికోసం బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేశారు. ఆయిల్ వచ్చేసరికి హాఫ్ లీటర్ యాడ్ చేశారు. కుక్ చేసేది 5 kgs of chicken అనమాట, కంట్రీ చికెన్. సో అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుంటున్నారు. అండ్ అలాగే బిర్యానీ స్పైసెస్ వచ్చేసరికి ఒక 4 4 అలా తీసుకున్నారు అన్ని బిర్యానీ స్పైసెస్ కూడా. అండ్ ఈ ఆనియన్స్ వచ్చేసరికి ఒక హాఫ్ కేజీ, పచ్చిమిర్చి వచ్చేసరికి ఒక 6 to 8 అలా తీసుకున్నారు పచ్చిమిర్చి. సో ఇవన్నీ కూడా ఆయిల్లో యాడ్ చేసేస్తున్నారు ఆయిల్ హీట్ అయ్యాక. సో ఇలా కుక్ చేయడం అయితే మా బావగారు చేస్తారు. ఏవేవి ఎన్నెన్ని క్వాంటిటీ కట్ చేయాలో ఎలా రెడీ చేయాలో అనేది చెప్పేస్తే మా అక్క ఇవన్నీ రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. సో మా బావగారు ఇలా కుక్ చేస్తారు. ఈవెన్ రిలేటివ్స్లో కూడా చాలామంది అడిగి ఇలా కుక్ చేయించుకుంటూ ఉంటారు అన్నీ రెడీ చేసుకుని. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మాత్రం మీరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మొత్తం కంటిన్యూస్గా చూడండి. చూసారు కదా, ఇలా అన్నీ యాడ్ చేసుకుని మంచిగా అన్నీ కలిపేస్తున్నారనమాట. అవన్నీ బాగా వేగాలి, దోరగా మంచిగా వేగాలి అన్నీ. అలా ఒక 2-3 మినిట్స్ ఆనియన్ వేగాక ఇందులో కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నారు. సో ఇవి కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సో ఆనియన్ చూసారు కదా, అలా బ్రౌనిష్ షేడ్ వచ్చాక చికెన్ యాడ్ చేసేస్తున్నారు. సో ఈ చికెన్ వచ్చేసరికి 5 kgs chicken మంచిగా కాల్చి కట్ చేసిందనమాట చికెన్, కంట్రీ చికెన్ నాటుకోడిది. సో అది యాడ్ చేసేసారు. యాడ్ చేసి ఇలా కలిపేస్తూ ఉన్నారనమాట. సో ఇందులో కొంచెం పసుపు, అలాగే కారం వచ్చేసరికి పచ్చి కారం ఒక 50 గ్రామ్స్ యాడ్ చేశారు 5 kgs కర్రీకి. సో అలాగే ఒక 100 గ్రామ్స్ గసగసాలు అనేది ఆల్రెడీ నానబెట్టేసి మిక్సీ పట్టారనమాట. సో ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నారు. అండ్ కొబ్బరి పాలు ఒక 3 కొబ్బరికాయలు తీసుకుని ఆ కొబ్బరికాయల నుంచి పాలు తీసారనమాట. ఒక క్లాత్లో అంటే మిక్సీ పట్టేసి మంచిగా పేస్ట్ చేసి ఒక క్లాత్లో వాటర్ యాడ్ చేసి అలా పాలు తీశారు. సో అవి కూడా యాడ్ చేసేసారు. ఇవి ఒక 2 లీటర్స్ ఉంటాయి వాటర్ మొత్తం కర్రీలో. అలా వేసేసాక ఇలా బాగా కలిపేస్తున్నారు. సో ఇలా కలిపేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసి అది ఉడకాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మేము డిస్కషన్ చేస్తున్నాము వినయ్ మేము. మా బావగారు అంటే శివ వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట, వినయ్ వాళ్ళ ఫాదర్. సో ఆయన కుక్ చేస్తుంది. చూసారు కదా, మళ్ళీ ఒకసారి తీసి ఇలా కలిపేస్తున్నారు మొత్తం. సో కలిపేసి మళ్ళీ మూత పెడతారు, ఇంకా అది ఉడకాలి బాగా.
సో బయట ఆ కర్రీ ఆ ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఇంట్లో అక్క తాలింపు వేసేస్తున్నారు బిర్యానీకి. సో గీ అనమాట ఇది. ఆ కలర్ చూసి కంగారు పడకండి, అందులో ఆల్రెడీ జీడిపప్పు వేయించేశారు. సో అప్పుడు నేను వీడియో తీయలేదు. సో ఆ జీడిపప్పు వేయించేసి ఇప్పుడు అందులోనే ఈ ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేయిస్తున్నారు. సో ఆనియన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 1 kg తీసుకున్నారు బిర్యానీ తాలింపులోకి. అండ్ పచ్చిమిర్చి వచ్చేసరికి 50 గ్రామ్స్. చూసారు కదా, ఇది క్యాష్యూ ఆల్రెడీ మంచిగా వేయించేశారు అక్క. సో ఆనియన్ పచ్చిమిర్చి వేసాక బిర్యానీ స్పైసెస్ వేస్తారు. అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారు. బిర్యానీ స్పైసెస్ వచ్చేసరికి 20 గ్రామ్స్, ఈచ్ స్పైస్ వచ్చేసరికి 20 గ్రామ్స్ తీసుకున్నారు. మనం కుక్ చేసేది వచ్చేసరికి 3.5 kgs rice, 5 kgs ఏమో చికెన్. సో దానికి ప్రతి స్పైసెస్ కూడా బిర్యానీ స్పైస్ అనేది 20 గ్రామ్స్ తీసుకున్నారు. అంటే లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ప్రతిదీ అనాస పువ్వు ఇవన్నీ కూడా ప్రతిదీ 20 గ్రామ్స్ తీసుకున్నారు. తీసుకుని ఇందులో యాడ్ చేసేసారు. చూసారు కదా, బిర్యానీ ఆకు అయితే ఇలా మంచిగా కడిగి యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే అది చాలా దుమ్ము పట్టు ఉంటుంది కదా, సో అలా కడిగేసి వేస్తున్నారు అక్క. సో ఇవి వేసేసి ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, ఎక్కడ అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి తాలింపు అనేది, లేదంటే ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో అక్క అలా కలుపుతూ ఉన్నారు. సో కర్రీ చూసారా ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. అండ్ తాలింపు ఏమో లోపల ఇలా వేగుతూ ఉంది, అక్క ఇలా చేస్తూ ఉన్నారు. లోపలేమో బిర్యానీ తాలింపు అండ్ ఇక్కడ బయటేమో మంచిగా వేప చెట్టు కింద మా బావగారు ఇలా కర్రీ కుక్ చేస్తున్నారు కదా, ఆ స్మెల్ అయితే అసలు బాగా వస్తుంది. మాకు మంచిగా ఆకలేసేస్తుంది అప్పటికే. ఇంకా ఈ వేప చెట్టు సమ్మర్లో మాత్రం మాకు చాలా సేవర్గా అనిపించింది. అసలు కరెంట్ ఉండేది కాదు ఊర్లో, వేప చెట్టు హ్యాపీగా గాలుస్తూ ఉండేది. కరెంటు పోయినప్పుడల్లా వచ్చి అలా బయట కూర్చునేవాళ్ళు. అందుకే అంటారు చెట్లు చాలా ఇంపార్టెంట్, వాటిని పెంచాలి అని చెప్పి. సో ఇప్పుడు చూసారా కర్రీలో సాల్ట్ యాడ్ చేస్తున్నారు. ఇప్పటివరకు సాల్ట్ యాడ్ చేయలేదు, పసుపు కారం అన్నీ యాడ్ చేశారు కానీ. సో ఇప్పుడు మంచిగా తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నారు కర్రీలోకి. ముక్కకి పట్టాలి కదా కొంచెం అన్న ఉప్పు, సో అందులో యాడ్ చేస్తున్నారు. ఫస్ట్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే కర్రీ అంత కుక్ అవ్వదు. సో ఫస్ట్లో యాడ్ చేయకుండా ఇప్పుడు యాడ్ చేశారు కర్రీలో. కర్రీ అలా కుక్ అవుతూ ఉంది కదా, సో ఇక్కడ ఇంకా రైస్ని బాయిల్ చేసుకోవడానికి రెడీ చేస్తున్నారనమాట. ఆ బౌల్లో వాటర్ యాడ్ చేసేసి అందులో కొన్ని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేశారు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశారు. ఇవి బాగా మసలాలి. సో ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. రైస్ మరీ చప్పగా ఉంటుంది కదా, సో అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నారు. ఇవి బాగా మసలాలి. సో దీని మీద ఇంకా మూత పెట్టేసి ఇంకా కొంచెం సేపు అలా వదిలేస్తే అవి బాగా మసులుతాయి వాటర్ అనేవి. సో ఇంకా అలా వాటర్ అనేవి మసులుతా ఉన్నాయి ఒకవైపు ఇంకో బౌల్లో. ఇప్పుడు కర్రీ చెక్ చేస్తున్నారు బావగారు. సో కర్రీ ఉడికిందా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కదా, సో అదే చూస్తున్నారు ముక్క ఉడికిందా లేదా అని చెప్పి ఇక్కడ.
అందుకే ఒక పీస్ తీసి ఇలా చూసారనమాట, ముక్క ఉడికిందా లేదా అని చెప్పి. నాటుకోడి కదా, కొంచెం టైం ఎక్కువే పడుతుంది కొంచెం పెద్ద కోళ్ళు అలా తీసుకున్నప్పుడు. సో అలా కలుపుతూ ఉన్నారు. ఇంకొంచెం సేపు పట్టేలా ఉంది ఈ కర్రీ అనేది అని చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ చూసారు కదా, బిర్యానీ తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇందులో ఆనియన్ మరీ వేగక్కర్లేదన్నమాట, కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది ఈ బిర్యానీలోకి. సో మా బావగారు అయితే ఇలాగే చేస్తారు. ఇది అయిపోయింది అని చెప్తున్నారనమాట అక్క. నెక్స్ట్ చూసారా, ఇంతకు ముందు పసుపు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి వాటర్ బాయిల్ చేస్తున్నారు కదా, సో అవి బాగా మసలాయి అనమాట. ఇంకా అందులో బియ్యం అనేది యాడ్ చేసేస్తున్నారు ఇంకా మంచిగా. సో రైస్ అలా వేసేసాక కలిపేసేయాలి, మొత్తం అంతా కలవాలి కదా రైస్ అనేది. సో ఇంకా కలిపేస్తారు. కలిపేసి ఇది మంచిగా కుక్ అవ్వాలి. రైస్ ఎంత బాయిల్ అవ్వాలంటే 70 to 80% boil అవ్వాలి. మనం కర్రీలో ఉన్న గ్రేవీ బట్టి కూడా కొంచెం అటు ఇటు మార్చుకోవచ్చు 70 to 80% అనేది. సో దాన్ని బట్టి మనం చెక్ చేసుకోవాలి. సో ఇలా కలిపేసి ఇది మంచిగా బాయిల్ అవ్వాలి ఇప్పుడు. సో రైస్ 70% కుక్ అయిపోయింది. ఆ తర్వాత ఇలా ఎక్సెస్ వాటర్ అంటే ఇలా తీసేసుకుంటున్నారు, మరి బరువుగా ఉందని చెప్పి. ఆ తర్వాత రైస్ అంతా కూడా ఇందులోకి వార్చేశారనమాట. ఇట్లాగే బుట్టలోకి ఇలా వార్చేస్తారు ఎక్కువ వండినప్పుడు. సో ఇప్పుడు అదే రైస్ కుక్ చేసిన బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నారు. కర్రీ కుక్ చేసిన బాండి అనేది కొంచెం చిన్నది కదా, సో దమ్ పెట్టడం కోసం ఇప్పుడు కర్రీ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నారు ఈ రైస్ కుక్ చేసిన బౌల్లోకి. కర్రీ వేసుకున్నాక దానిపైన బిర్యానీ తాలింపు కూడా ఇలా యాడ్ చేసేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ కర్రీ అండ్ బిర్యానీ తాలింపు కలిసేలాగా బాగా ఇలా కలిపేసుకుంటున్నారు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ తర్వాత 70% కుక్ చేసుకున్నాం కదా, ఆ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నారు మొత్తం. సో రైస్ అయితే 70% కుక్ చేశారు ఇక్కడ. గ్రేవీ బట్టి కుక్ చేసుకుని ఇంకా ఆపేశారనమాట, వెంటనే వడగట్టేశారు. సో కర్రీలో వచ్చేసరికి 2 లీటర్స్ వరకు వాటర్ పడ్డాయి. అంటే అవి మనం వేసిన కొబ్బరి పాలు అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇలా రైస్ అనేది యాడ్ చేసేసుకుంటున్నారు మంచిగా ఇందులో. తర్వాత ఇలా కొంచెం మెల్లగా కింద అలా కలిసేలాగా కలిపేశారనమాట. కలిపేసి ఒక మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టారు కాసేపు దీన్ని. సో కట్టెల పొయ్యిని ఇలా ఇటుకరాళ్ళతో ఇలా సెట్ చేసుకుంటున్నారనమాట దమ్ బిర్యానీ చేయడం కోసం. ఇప్పుడు నాటుకోడి దమ్ బిర్యానీ అనేది కట్టెల పొయ్యి మీద కదా, సో అలా మంట కొంచెం రాజుకోవడం కోసం ఇలా ప్లేట్తో చేస్తున్నారనమాట. అప్పుడు కొంచెం మంట ఎక్కువ అవుతుంది. సో ఇలా చేస్తున్నారు. అండ్ అలాగే కట్టెలు కూడా కొంచెం సెట్ చేసుకుంటున్నారు, అవి మంచిగా అవ్వాలి, సెట్ అవ్వాలని. సో ఇప్పుడు మొత్తం ప్లేట్ తీసి ఈ కింద కర్రీ పైన బాయిల్డ్ రైస్ ఉంది కదా, సో ఇవన్నీ కలిసిపోయేలాగా ఇలా కలిపేస్తూ ఉన్నారు మొత్తం. ఇంకా దమ్ పెట్టడానికి రెడీ చేస్తున్నారు అనమాట అంతా. రెగ్యులర్గా ఇలా కుక్ చేస్తూ ఉంటారు కదా, సో ఇలా కలుపుతున్నప్పుడు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఈ చెమ్మకే ఇంకా బిర్యానీ అనేది మంచిగా కుక్ అవుతుందా లేదా అనేది. సో కొంచెం వాటర్ యాడ్ చేయాలి అనిపించింది, సో అందుకే ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం కొంచెం ఎక్సెస్ వాటర్ అనేది తీసుకున్నాం కదా రైస్ బాయిల్ చేసినప్పుడు ఉన్న వాటర్, అదే ఇందులో యాడ్ చేసేసారు. ఆ వాటర్ యాడ్ చేసాక కూడా ఇలా మంచిగా అన్ని వైపులా ఆ వాటర్ అనేది వెళ్ళేలాగా కలుపుతూ ఉన్నారు, కిందకి అన్ని వైపులా వెళ్ళేలాగా. అప్పుడు ఎటు సైడ్ కూడా అడుగంటకుండా ఉంటుంది.
చూసారు కదా, మనం కుక్ చేసేది నాటుకోడి దమ్ బిర్యానీ కాబట్టి దమ్ పెట్టడం కోసం ఒక క్లాత్ తీసుకున్నారు. క్లాత్ తీసుకుని దాన్ని మంచిగా తడిపేశారు. తడిపి ఇప్పుడు మంచిగా తిప్పారు, రోల్ చేస్తారనమాట. రోల్ చేసి ఇప్పుడు ఆ బౌల్ మీద ప్లేస్ చేస్తున్నారు. ఆ బాండి మీద ప్లేస్ చేసి ఫైనల్గా ఒకసారి కలిపేసుకుంటున్నారు. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే లోపల ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా లోపల మంచిగా కుక్ అవుతుంది, దమ్ అవుతుంది బిర్యానీ అనేది. సో అలా సెట్ చేసేసుకుంటున్నారు. సో దమ్ అవడం అంటే చాలా స్లో ప్రాసెస్, నెమ్మదిగా అది దమ్ అవ్వాలి కాబట్టి ఎక్కువ మంట ఉండకూడదు. సో ఆ కింద చెక్కలన్నీ కూడా తీసేసి పైన వేస్తున్నారు. పైనుంచి ఆ వేడికి పైన అంతా కూడా మంచిగా దమ్ అవుతుంది. అలాగే కింద తక్కువ ఆల్రెడీ ముందు నుంచి కొంచెం బొగ్గులు అవన్నీ కొంచెం కాలుతా ఉన్నాయి కదా, సో ఆ కొంచెం హీట్కే మొత్తం కూడా దమ్ అవుతుంది అనమాట. సో అందుకే ఇలా పుల్లలన్నీ కూడా కాలని పుల్లలు పైన పెట్టేశారు ప్లేట్ పైన. అండ్ కింద కూడా కొంచెం బర్న్ అవుతా ఉంది కదా, సో ఇప్పుడు మంచిగా దమ్ అవుతుంది. అంటే ఆ ఆవిరికి దమ్ అయిపోతుంది అనమాట మంచిగా. చూసారా, ఇలా బొగ్గులు కూడా తీసి పైకి వేస్తూ ఉన్నారు. ఇలా మొత్తం కూడా వేస్తూ ఉంటారు బొగ్గులు ఇలా పైకి, కొంచెం కింద కూడా ఉంటుంది. ఆ ఆవిరికి మొత్తం మగ్గిపోతుంది అనమాట, దమ్ అవుతుంది, మంచిగా కుక్ అవుతుంది బిర్యానీ అనేది. సో చూసారా, నేరేడుకాయల చెట్టు అనమాట. అసలు సిటీలో నేరేడుకాయలు అంటే కొనుక్కోవాల్సి వస్తుంది, చాలా రేటు ఉన్నాయి. బట్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి అక్కడవి. మన సైడ్ నేరేడుకాయలు భలే ఉంటాయి కదా, ఇవి చూడండి భలే ఉన్నాయి ఈ నేరేడుకాయలు అయితే, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. వెళ్ళిన కాంచి చూస్తూ ఉన్నాము. ఈ చెట్టు వచ్చేసరికి మా మావయ్య వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంది. సో ఆ మావయ్య వాళ్ళ ఇంట్లో ఉంది. మా రూమ్కి వెనకే అనమాట, మా ఇంటి వెనకే వీళ్ళ ఇల్లు. సో అడిగి వచ్చామన్నమాట. వచ్చి ఇంకా కోసుకుంటూ ఉన్నాము నేను చందు. ఇంకా ఆ రోజు భోజనాలు కాబట్టి ఇంట్లో పిల్లలు ఉన్నారు, చుట్టాల పిల్లలు వాళ్ళు. సో అలా వచ్చామన్నమాట. వచ్చి పండిన కాయలన్నీ ఇలా కోసుకుంటూ ఉన్నాము మేము. చూసారా కాయలు, అసలు చెట్టు అంతా కాయలే. ఇంకా మేము వెళ్ళేసరికి చాలా అయిపోయినాయి అంట. సో లాస్ట్కి వచ్చేసి కాయలు అన్నారు చెట్లో. నేను చందు మాకు అందినంత వరకు మంచి కాయలన్నీ ఇలా కోసేసి కవర్లో వేసుకున్నాము. నేరేడు కాయలు అనేది ఇయర్లో ఖచ్చితంగా తినాలంట, ఒక్క కాయన్నా తినాలంట. అండ్ ఆ గింజ కూడా నమిలేసి తింటే చాలా మంచిదంట. మింగేస్తే మనం తెలియకుండా ఏమన్నా వెంట్రుకలు గోర్లు అలాంటివి ఏమన్నా వెళ్ళున్నా కూడా పొట్టులోకి అవి క్లీన్ అయిపోతాయంట. సో మీరు కూడా నేరేడుకాయలు తప్పకుండా ఇయర్లీ వన్స్ అయినా తినండి. సో ఇంకొంచెం సేపుకి దమ్ అనేది అయిపోయింది అనమాట. చెక్ చేస్తున్నారు. ఇంకా ఈ ప్లేట్ తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే అందులో దానిపైన ఉన్నదంతా కూడా ఇందులో పడుతుంది కదా, అందుకే చాలా జాగ్రత్తగా తీస్తూ ఉన్నారు అది పడిపోకుండా. సో చూసారా, ఇంకా ఇలా కలిపి చూస్తున్నారు మొత్తం మంచిగా అయిందా లేదా, వాటర్ ఏమైనా ఉన్నాయా అండ్ ఇలా పైనుంచి ఒకసారి అంతా కలుపుకుంటూ ఉన్నారు కింద నుంచి అలా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ అయితే, నాటుకోడి దమ్ బిర్యానీ, అది కట్టెల పొయ్యి మీద సూపర్ టేస్ట్ ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు, చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ.
ఇంకా అలా కలిపేశాక అక్క ఆల్రెడీ లోపల ఫ్రై చేశారు కదా క్యాష్యూ అనేది, జీడిపప్పు నేతిలో. సో ఆ క్యాష్యూ కూడా యాడ్ చేసి ఇంకొంచెం గీ అనేది యాడ్ చేసేస్తున్నారు ఇందులో. క్యాష్యూ వేయించడానికి లేదా బిర్యానీ తాలింపు వేయడానికి ఒక హాఫ్ కేజీ గీ అనేది పట్టిందనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఒక పావు కేజీ గీ యాడ్ చేసేస్తున్నారు ఫైనల్గా ఇందులో. బిర్యానీ అంతా కూడా కుక్ అయ్యాక చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అసలు ఈ నేతితో ఈ నాటుకోడి దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అంటేనే మీకు అర్థమైపోవాలి ఎంత బాగుంటుందో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. And please subscribe to sivareshmavibes YouTube channel and keep supporting us. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అవి కూడా. Thank you, bye.